తిరుపతి జిల్లా నాయుడుపేటలోని బజార్ వీధిలో తెలుగుదేశం పార్టీ నాయకులు పోట్లపూడి రాజేష్ వినాయక చవితి సందర్భంగా ఏర్పాటు చేసిన భారీ వినాయక విగ్రహాన్ని దర్శించుకోవడానికి విచ్చేసిన సూళ్లూరుపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం, సూళ్లూరుపేట శాసనసభ్యురాలు నెలల విజయశ్రీ పాల్గొన్నారు. అనంతరం శాలువాతో సత్కరించి పూజా కార్యక్రమాలు ఏర్పాటు చేసి తీర్థ ప్రసాదాలను అందజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ సూళ్లూరుపేట నియోజకవర్గాల్లో ఎన్నడూ లేని విధంగా గత ఇరవై సంవత్సరాలుగా భారీ సినిమా సెట్టింగ్లతో హైదరాబాద్ నగరాల దీటులతో నాయుడుపేటలోని పట్టణంలో ఇరవై రెండు అడుగుల వినాయక స్వామి విగ్రహం ఉండడం ఎంతో సంతోషకరమైన విషయమని, ప్రతి ఏడాది అదే విధంగా చేయాలని పోట్లపూడి రాజేష్కు కమిటీ సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలో విగ్రహ కమిటీ, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఓం హరి మహాదేవాయ ధీమహి. ఓం
గణపతి బప్ప గణపతి బప్ప.
ఆత్మసని ప్రజాసని పశుసని లోకసన్య భయసని అగ్నిః ప్రజాం బహుళాం మే కరోత్మన్నం. ఓం రాజాధిరాజాయ సహ్యసాయ నమో కామకామాయ మహ్యం
పదే పదే
పాపోహం పాపకర్మాణాం పాపాం త్రాహిమాం ప్రజాదేవ శరణాగతవత్సల శరణం మమ కారుణ్య భావేన రక్ష రక్ష శ్రీ మహాగణపతి దేవత ప్రసాద సిద్ధ్యర్థు మంగళమంత్ర ఆది దైవిక ఆది భౌతిక త్రివిధ తాపో ప్రశమనార్థం కించిద మనోరథ కామనా హీనం గణాధిప యత్పూజితం మయా దేవం పరిపూర్ణం తదస్తు.
పాప
అనయా పూజయా షోడశ పూజాం సమర్పయామి. శ్రీ మహాగణపతి ప్రసాద సిద్ధిరస్తు. శిరసాగం ధారయామి. ఓం శ్రీ వర్చస్వాయుష్యమారోగ్యమావేదాక్షో భవ.
ప్రణీయతే ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభం సంవత్సరం దీర్ఘమాయు దేహి సౌభాగ్య.
Sullurpeta నియోజకవర్గ ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు.
A three A three black.
ఆ వినాయకుడు మన సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని అలాగే నియోజకవర్గం ప్రజలందరినీ కూడా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో సంతోషంగా ఉంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే దేవుడి ఆశీస్సులతోనే ఈరోజు నేను శాసనసభ్యురాలిగా సూళ్లూరుపేట నియోజకవర్గానికి వచ్చి సూళ్లూరుపేట నియోజకవర్గ అభివృద్ధి కోసం, ప్రజల సమస్యల కోసం ఇంతగా పోరాడుతున్నానంటే అదంతా దేవుడి ఆశీస్సులతోనే. ఇంకా కూడా దేవుడి ఆశీస్సులు నా మీద ఉండాలని, ప్రజలందరికీ సేవ చేసే అవకాశాన్ని దేవుడు కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి మీద కూడా దేవుడి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలి. ఆయన ఆరు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇంత సెట్టింగ్ పెట్టి ఇంత పెద్ద విగ్రహాన్ని తీసుకొచ్చి ప్రజలందరికీ కూడా దర్శనం కల్పిస్తున్న రాజేష్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.